అమృతంబు తరువంగ అందు జన్మించిన ఆదిలక్ష్మి పూర్ణచంద్రుని తోడబుట్టిన శ్రీదేవి పుణ్యశీలి పాలసముద్రుని ఇంటనే పెరిగిన భాగ్యశాలికి సామజ వరదుల పట్టపురాణి అయిన కోమలాంగికి నొప్పులలో రూపు అందమైన లోలక్షి కొంగు బంగారమైనది. శ్రీమన్నారాయణ వామభాగాన నెలకొన్న దేవికి ఇంద్రనీలపు మణి వంటి చక్కని గోవిందు దేవికి అందముగ కుచమధ్యంబు నెలకొన్న ఇందురాణికి త్రిభువనములు కుక్షిని ధరించి నిలచిన మహిమ చెప్పెదను. తరిజూచి మొగమెత్తి హరిజూచి ముసిముసి నవ్వుల దేవికి తొలకరి మెరుపుల బోలు చిలుకల కొలికి వంటిది. కలికి చెకోరపు కనుల చూపు కమలాల క్రియలాంటి మొగమున చిరునవ్వు తేరంగ యొక వంశపు మొలక వంటిది. హేమవర్ణమున్న సంపంగె పువ్వు వంటిది దేవికి సన్నముగా నడుము కుందనపు చేతి బొమ్మ వంటిది. చిన్న తుమ్మెద గుంపు లలకనాడు తురుము దేవికి మంగళము చక్కని మన్మధుని కన్న మహాలక్ష్మికి శుభమంగళమోహరి శ్రీలోల మోహనాంగి దేవికి రంగున గజనిమ్మ పండు వంటిది పూల చెండు వంటిది. ఆంగీస అచ్చంగ పువ్వుల శృంగారపు దండ వంటిది. సామజములు హేమ కుంభాలు భగీరథీ జలాలు ప్రేమతోడ తొండాననైతు శ్రీదేవి మీద ఇరుగుడు అమృతంబు గజములు కడు సంభోగమ్ములు కడువేట్కతోనయ్యా కదలకున్నాది మహాకాంతలక్ష్మి శుభవస్త్రములు కట్టగది తక్షణము లోకమే ఎల్ల చేపుల నేలు రాజ్యలక్ష్మీదేవికి. కస్తూరి పరిమళము సాధు చందన గంధమలది మేనున శ్రీ విష్ణు మహాకూలమున నొప్పు శ్రీ మహాలక్ష్మీదేవికి. లేత కొదుమలు మంచి పువ్వులు కలువ పూలు కనులలో సరిసూటిత కాటుక దాల్చింది మారాని వంటి దేవికి. చక్రధరుతోటి సాపాని ముత్యాల సరులు దూలంగా చక్కని పడగల పాచికలాడి గెలిచే సరసిజరానికి. చేతుల తామర పద్మరేఖలు గల సూత్రధారికి చెవుల ముత్యము జోడు కమ్మల చేడే ముద్దరాలికి ముంత మామిడి తోపు వంటి కొక బోదె వంటిది శ్రీకాంత శోభితుడయ్యొప్పు శ్రీ మొగిలి రేకు వంటిది ప్రహ్లాద వరదూల కాచియున్నాది అందరాని చేత ఫలము వంటిది కలకంటి వంటిది పొడమిపతి మత్త గజము వలె నడక కదలు దేవికి నడిచి ఓ కాంతాభిరామ యదునొంది వామ భాగమైనది పలికిన వ్రత విధానమును. ముద్దు పొగడపు తేర దేవకి పచ్చి పసు.